Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలో విశేషం ఏంటంటే, ఆ విశేషం చెప్పబోయే ముందు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, చెప్పండి. మీ ఇంట్లో పూజ మీరు చేస్తారా, మీ వారు చేస్తారా? అబ్బా, ఎవరు చేస్తే ఏంటిలే అనుకుంటున్నారా? ఉంది, అక్కడే ఉంది ఒక విషయం. ఏంటంటే, ఆడవాళ్ళు చేస్తే ఒక పూజా ఫలం, మగవాళ్ళు చేస్తే ఒక పూజా ఫలం దక్కుతుందంటే కుటుంబానికి. ఆ విషయం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే, పూజాఫలం కుటుంబం మొత్తానికి దక్కాలా లేక ఒక్కరికే దక్కాలా అనేది మనం చేసే పర్సన్పై డిపెండ్ అయి ఉంటుంది. అది ఎలా అంటే, ఆడవాళ్ళు పూజ చేస్తే ఆ పూజా ఫలం ఆ ఆడవాళ్ళకి మాత్రమే దక్కుతుందంట. అదే మగవాళ్ళు చేస్తే ఆ పూజా ఫలం ఇంటిల్లిపాదికి, అంటే భార్య, పిల్లలు, అలా కుటుంబం మొత్తానికి ఆ పూజా ఫలం దక్కుతుందంట. అలా పూజాఫలం కుటుంబం మొత్తానికి వస్తుందంటే మగవాళ్ళు చేస్తే ఎంత బాగుంటుంది కదా. అందుకే ఒకవేళ మీ వారు పూజ చేస్తానంటే చేయనివ్వండి. ఎందుకంటే కొందరు ఆడవాళ్ళు మగవాళ్ళు పూజ చేస్తామంటే చేయనివ్వరు. ఎందుకంటే వాళ్ళు పూజ గదిని చిందరవందర చేస్తారని చెప్పి పూజని చేయనివ్వరు. అలా అనుకోకుండా వాళ్ళని పూజ చేయనివ్వండి. ఆ తర్వాత తీరిగ్గా మీరు సర్దుకోండి. కొందరి ఇళ్లల్లో ఆడవాళ్ళు మాత్రమే పూజ చేసే అలవాటు ఉంటుంది. కొందరి ఇళ్లల్లో మగవాళ్ళు చేసే అలవాటు ఉంటుంది. కొందరి ఇళ్లల్లో మగవాళ్ళు చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళు చేసుకునే అలవాటు ఉంటుంది. ఇంకా కొందరు ఆడవాళ్ళు అయితే నాలుగింటికే లేచి పూజలు చేసే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అలా నాలుగింటికే లేచి చేయడం అంటే మామూలు విషయం కాదు. కార్తీక మాసం, శ్రావణ మాసంలో అలా చేయాలంటేనే చాలా కష్టంగా అనిపిస్తుంటుంది. కానీ కొందరు 365 రోజులు అలా ఉదయాన్నే లేచి తొందరగా 6-7 లోపే పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. మరి మీ ఇంట్లో ఎవరు పూజ చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.